హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య అక్కినేని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి ఏమో జెండే కోసం బయట ఎదురు చూస్తూ ఉంటాడు. జెండే కారులో వస్తూ జలంధర్ కొడుకు రాకేష్తో మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు జెండే, చూడు నువ్వు ఎంత చేసినా కానీ నువ్వు నన్ను తాకి ఇంకా ఆ కుటుంబాన్ని చేరలేవు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అంటాడు, నేను నేను దాటుకొని ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాను అని రాకేష్ అంటే, ఇక అప్పుడు జెండేకి చాలా కోపం వచ్చేసి, చూడు మీ మీ నాన్న వల్లే ఏం కాలేదు, ఇప్పుడు నీ వల్ల ఏమవుతుంది అనుకుంటున్నావు, అసలు ఏమీ జరగదు అని అంటూ సీరియస్గా అంటాడు. ఇక మీదట నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది నువ్వు ఏమీ చేయలేవు అని అంటూ సీరియస్గా అనగానే అప్పుడు రాకేష్ అంటాడు, నేను చేస్తాను, మా నాన్న మా నాన్నని మీరు ఏం చేశారో తెలియదు కానీ మా నాన్న వల్ల కాకపోయినా నా వల్ల నా వల్ల అవుతుంది, వర్ధన్ ఫ్యామిలీ మొత్తం అంతం చేసేస్తా, నాశనం చేసేస్తా అని రాకేష్ అంటూ ఉంటే జెండే అంటాడు, అవునా నాశనం చేస్తావా, చూస్తాను అది కూడా చూస్తాను అని అంటూ సీరియస్గా అంటాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు జెండే, నువ్వు కూడా మీ నాన్నలాగా జైలు జీవితం గడపాలని చూస్తున్నావనుకుంటా, అలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతూ కానీ అని కోపంగా అంటాడు. అలా అనేసరికి అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, నేను జైలుకా, నువ్వు నన్ను పట్టుకోవటం కాదు కదా, నా గురించి కనీసం తెలుసుకొని కూడా తెలుసుకోలేవు అని అంటూ రాకేష్ అంటాడు. అప్పుడే జెండే నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు, అవునా నీ గురించి తెలుసుకోలేనా, ఆల్రెడీ నువ్వు నాకు చాలా దగ్గరలోనే ఉన్నావు అని అంటూ జెండే అంటాడు. ఎంత దగ్గరగా ఉన్నావు నువ్వు నన్ను పట్టుకోలేవు అని అంటూ రాకేష్ ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇక అవును ఆ కుటుంబం మీద ఎందుకంత నీకు పిచ్చి, అయినా నువ్వు వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, వాళ్ళని నాశనం చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని అంటే ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, అది నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా నేను రక్షక భటుణ్ణి, వాళ్ళని కాపాడుకోవటానికి నేను ఉంటాను అని సీరియస్గా అంటాడు. ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఏం చేసినా ఇంకా కాలు గోటిని కూడా నువ్వు టచ్ చేయలేవు చూడు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి పెట్టేస్తాడు. ఆ తర్వాత అను ఆర్య ఇద్దరు అక్కినేని బాగా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జెండే కార్ రావడంతో యాదగిరి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేసి, వచ్చారా సార్ రండి రండి అని అంటూ లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక అప్పుడే జెండే ఫాస్ట్గా వచ్చేసరికి అక్కికి ఇంకా సేవలు చేస్తూ ఉంటుంది అను. అది చూసి జ జెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అక్కి అక్కి అని అంటూ దగ్గర కూర్చొని ఇంకా ఎమోషనల్ అయిపోయి అక్కి చెయ్యి పట్టుకుని జెండే ఏడ్చేస్తూ ఉంటాడు. ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, ఇంకా నీ వీళ్ళు రాకపోయింటే నీ పరిస్థితి ఏంటో ఊహించుకోవటానికే భయంగా ఉంది అని అంటూ జెండే అంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అను, ఎమోషనల్ అవ్వకండి, ఏం బాధపడకండి, ఇప్పుడు తను బాగానే ఉంది, జస్ట్ కొంచెం ఫీవర్గా ఉంది, అది తగ్గిపోతుందిలేండి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య కూడా ఇలా అంటూ ఉంటాడు, అవును మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఏం పర్వాలేదులేండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆ జెండే పైకి లేచి మీకు ఏ విధంగా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, అయ్యో అదేంటండి తను తన్ని కాపాడటం మా బాధ్యత అని అంటారు. ఇద్దరు ఒకేసారి అలా అనేసరికి ఒక్కసారిగా జెండే యాదగిరి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అను అంటుంది, అది మేము అని అంటూ ఏదో కవర్ చేసి చెప్పేస్తుంది. ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, మీరు కానీ వెళ్ళకపోయింటే ఈరోజు ఏమయ్యోదో అని భయంగా ఉంది నాకు అని అంటే, మేము ఉన్నాం కదా కాపాడటానికి అని అంటూ ఆర్య అంటాడు. చూడు తనకి ఎప్పుడైనా సెక్యూరిటీగా కావాలి అంటే ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను తనకి దగ్గరుండి ప్రేమగా అంటే బాగా చూసుకుంటాను, ఇలాంటి సమస్యలు రాకుండా అని ఆర్య అంటాడు. ఇక నాకు తెలుసు ఆర్య, నువ్వు మొత్తం వాళ్ళ మీద తన మీదే పిల్లల మీదే నీ ప్రేమ అంతా ఉంటుందని నాకు తెలుసు, నువ్వు కాపాడుతావని కూడా నాకు తెలుసు అని సండే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక నవ్వుకుంటూ ఇలా అంటూ ఉంటాడు జెండే, ఇంకా మీరు కాపాడి మా అక్కినేని సేవ్ చేసినందుకు చాలా thanks అంటాడు. మీరు thanks చెప్పటం ఏంటి, అది మా బాధ్యత అన్నాం కదా అని అంటే, అంటే బాధ్యత అంటే మేము ఫస్ట్ టైం చూసినప్పుడు వా తన్ని చూడలేకపోయాం కదా, ఇప్పుడు చూసినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది అని అంటూ మళ్ళీ అను కవర్ చేస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే జెండే అలా చూస్తూ ఉంటాడు. యాదగిరి అంటాడు, మీరే కదా సార్ తన ఈవెంట్ గురించి మాట్లాడింది చేసింది, ఇప్పుడేమంటారు అంటే ఆర్య ఇలా అంటూ ఉంటాడు. అవును అసలు మీరు ఈవెంట్ తనకి బాధ్యతలు అప్పగించకుండా వదిలేస్తాను అంటే ఏమో అనుకున్నాను, కానీ నిజంగానే ఆ అమ్మాయికి థ్రెట్ ఉంది, అందుకనే తనని సేవ్ చేసి మంచి పని చేశారు అని అంటూ ఇంకా ఇలా బాధ్యతలు అప్పగించకుండా ఇంట్లో ఉంటేనే ఇలా ఉంది పరిస్థితి అంటే ఇంకా బాధ్యతలు అప్పగిస్తే ఇంకేమైపోతుందో, ఇప్పుడే ఏమీ ఇవ్వకండి అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే జెండే అంటాడు, సరే నేను అక్కినేని తీసుకెళ్ళిపోతాను అంటే, అయ్యో తనకి స్పృహ వచ్చినాక తీసుకెళ్ళండి, ఇప్పుడే ఎందుకు తీసుకెళ్తారు అని అనటంతో అప్పుడు జెండే అంటాడు, లేదు అక్కడ అబ్బాయి చాలా టెన్షన్ పడుతున్నాడు, తన చెల్లిని చూసేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను అంటున్నాడు, తను చాలా కంగారు పడుతూ ఉన్నాడు, వెంటనే తనని తీసుకెళ్ళాలి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడు సరేలేండి అని అంటూ ఆర్య వాళ్ళు ఇంకా పంపించడానికి చాలా బాధపడుతూ ఉంటారు. అను కూడా బాధగా చూస్తూ ఇంకా అలా అంటూ ఉంటుంది. అయితే తనకి ఈ టాబ్లెట్స్ ఇవ్వండి, ఈ మెడిసిన్ ఇవ్వండి అని అంటూ డల్గా బాధగా చెప్తూ ఉంటుంది. అప్పుడు జెండే సరేనంటూ ఇంకా అక్కినేని కారులో పడుకోబెట్టుకుంటాడు తన పైన. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, ఏ అవసరం ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేయండి అని అంటే ఇంకా జెండే సరేనంటాడు. ఇక ఆ రకంగా అక్కడ నుంచి కారులో యాదగిరి అంటాడు, నేను కూడా వస్తాను సార్ మీ కారులో అని అంటే, వెళ్ళు వెళ్ళు నీకు ఆటో ఛార్జీలు అన్నా తగ్గుతాయి కదా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు యాదగిరి కూడా అదే కారులో ఎక్కుతాడు. వాళ్ళు అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇక అను ఆర్య డల్ అయిపోతారు. ఆ తర్వాత యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, చూసారా సార్ వాళ్ళు కన్నపేగు బంధం వాళ్ళది ఎలా ఉందో చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్ అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక ఇన్ని రోజులు ఏమో అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళ ప్రేమను చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. ఇంకా కన్న తల్లిదండ్రులు కాబట్టే తన బిడ్డని వాళ్ళు కాపాడుకున్నారు అని అంటూ చెప్తూ ఉంటాడు యాదగిరి. ఇక అప్పుడే జెండే కూడా అవును, విధి ఎప్పుడు ఎవరిని ఎలా కలుపుతుందో అలాగే చూడు అని అంటూ ఇంకా అలా మాట్లాడతారు. అప్పుడు అను దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆ అబ్బాయి రమ్మని బాధపడుతున్నాడని తెలిసినప్పుడు అను కూడా అలాగే అంటుంది, ఇక్కడికి రమ్మను, ఇక్కడనే వచ్చి అక్కిని చూసుకోమనంటే ఇంకా విధి ఎప్పుడు ఎవరిని ఎలాగైనా కలపొచ్చు, అది టైం వచ్చినప్పుడు అని అంటూ జెండే చెప్తాడు. ఇక ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని అలా వెళ్తూ ఉంటాడు జెండే. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా అబ్బాయి వాళ్ళు ఉంటారు కదా, ఇక అక్కినేని పడుకోబెడతారు. ఇక ఆ అబ్బాయి చాలా టెన్షన్ పడుతూ ఇప్పుడు ఏంటి ఫ్రెండ్, ఇప్పుడు ఎలా ఉంటుంది చెల్లికి అంటే ఏం పర్వాలేదు, ఇంకా చాలా బాగవుతుంది అని అంటూ మాట్లాడతారు. ఇక అప్పుడే ఆ అబ్బాయి అక్కినేని దగ్గరగా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. రాకేష్ అక్కడే నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటాడు. జెండే కూడా అక్కడే ఉంటాడు. అబ్బాయి ఎవరు ఫ్రెండ్, ఎవరు ఇదంతా చేసింది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు ఫ్రెండ్ తన్ని కాపాడింది అని రాకేష్ అంటాడు. ఏ ఎవరైతే నీకెందుకు అని అంటూ జెండే అంటాడు. అప్పుడే రాకేష్ అలా చూస్తూ అది కాదు, పోలీసుల ఎంక్వైరీ ద్వారా దొరికిందా లేదంటే అని అంటూ ఉంటే అవన్నీ నీకు అనవసరం అని అంటూ నేను అబ్బాయికే చెప్పట్లేదు, నీకెలా చెప్తాను అనుకుంటున్నావు అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా చాలా సీరియస్గా రాకేష్ తిట్టుకుంటూ ఉంటాడు లోపల. అంతలో ఆర్య అలాగే అను ఇక్కడేమో ఇంటి దగ్గర ఉంటారు కదా, ఇక అక్కి వెళ్ళిపోగానే వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత యాదగిరి వాళ్ళు ఇంటికి వచ్చేస్తాడు కదా, యాదగిరి ఇంటికి ఆర్య అలాగే ఫస్ట్ వస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో జెండే రాకేష్ మీద అనుమానంతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు తెలుసుకోవటానికి ఎంత ప్రయత్నించినా జెండే సీరియస్ అవటంతో సరేలేండి మీ కుటుంబాల మధ్య నేనెందుకు అనేసి బయటికి వెళ్ళి చాటుగా మాటలు వింటూ ఉంటాడు. నేను వెళ్తే అయినా నిజం చెప్తాడేమో అబ్బాయికి వినొచ్చు అనుకుంటాడు. ఇక అలా పక్కకి వెళ్ళి దాక్కున్నా సరే నిజం చెప్పడు. ఇక అలాగే పక్కన దాక్కుని అలా చూస్తూ ఉంటాడు జెండే, రాకేష్ జెండే మాటలు వింటూ. ఇక అలా అప్పుడు మాట్లాడుతూ ఉన్న తర్వాత అప్పుడు అబ్బాయి అంటాడు, ఇంకెవరు చేశారు ఫ్రెండ్ అంటే ఇంకెవరు జలంధర్ కొడుకే అని చెప్పగానే అవునా అని చెప్పి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పక్క నుంచి వింటూ ఉంటాడు రాకేష్. ఇక బయటికి వెళ్ళగానే రాకేష్ ఏం తెలియనట్టుగా అటువైపు తిరిగి నించుంటాడు. ఇక నువ్వేంటో అని అంటూ ఇంకా ఏదో మాట్లాడేస్తాడు. ఇక ఆ తర్వాత ఆర్య ఇంకా అక్కడ నుంచి అను ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు యాదగిరి ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. ఇక యాదగిరి ఫోటోను చూస్తూ అను ఆర్య పిల్లల ఫోటోను చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి ఈ ఫోటోని ఎంతసేపు చూస్తారు, ఇలా ఇవ్వండి అని ఫోటో లాక్కుంటుంది. ఇంకా తీసి అక్కడ పెట్టేస్తుంది. అప్పుడే వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఇంకా యాదగిరి అక్కి విషయంలో జరిగిందంతా చెప్తాడు. ఇక అప్పుడే ఆర్య వస్తాడు. ఆర్య రావటంతో ఒక్కసారిగా యాదగిరి భయపడి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోతి అక్కడ ఫోటో పెడుతుంది కదా, ఆ ఫోటో వైపు చూస్తూ ఇలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఆర్యతో ఇలా అంటాడు, ఏంది సార్ మీరు ఇట్లా వచ్చిర్రు అంటే, ఏ ఎందుకు రాకూడదా నేను అని అంటూ ఆర్య అంటాడు. అది కాదు అని అంటే, ఏది కాదు ఏం చెప్పు అని అంటూ సీరియస్గా అంటాడు. మీ ఇంటికి వస్తే ఎంత మర్యాద చేయాలి కానీ ఇలా మాట్లాడతారేంటి అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే లేదు లేదు మర్యాద కాదు అది కాదు అని అంటూ కంగారు పడుతూ యాదగిరి కూర్చోబెడతాడు. ఇటు పక్క కూర్చుంటే ఫోటో కనిపిస్తుందని అటు పక్క కూర్చోబెడతాడు. అలా కూర్చోబెట్టిన తర్వాత టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంది ఇట్లా చేస్తున్నారేంటి అని అంటూ ఉంటే, ఓ మీ ఇంటికి చెప్పకుండా వచ్చినాని కంగారు పడుతున్నారా అంటే, నువ్వు చెప్పకుండా రావటానికి ఇది వేరే వాళ్ళ ఇల్లు కాదు కదా అన్నయ్య అంటే, అదేంటి అన్నయ్య అంటుంది అంటే, అదే తనకి కన్ఫ్యూజన్లే తను అలా మాట్లాడుతుంది అని యాదగిరి ఏదో ఒకటి కవర్ చేసి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత యా ఆర్య ఇలా అంటూ ఉంటాడు. ఆర్యతో యాదగిరి అంటాడు, ఏంది సార్ ఇట్లా వచ్చారంటే, ఆ పిల్ల ఆ పాప నిన్న తీసుకెళ్ళిపోయాడు కదా, తన కోసమే టెన్షన్ పడుతూ అడుగుతున్నా, ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అను కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఇక అను వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఆ ఫోటో ఎక్కడ చూస్తారో అని యాదగిరి టెన్షన్ పడుతూ వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ తను కన్ఫ్యూజ్ అవుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి అంటుంది, వదినా నువ్వు కూడా వచ్చావా అని అంటూ ఉంటే, వదినానా అని షాక్ అయితే, అది కాదు అంటే ఇద్దరు కలిసి వచ్చారా అని తన ఉద్దేశం అంతే అని అంటూ యాదగిరి కవర్ చేస్తూ అక్కడ ఫోటోని తీయమని సైగ చేస్తే జ్యోతికి అర్థం కాదు, ఏంటి సైగ చేస్తున్నావు అని గట్టిగా అరవటంతో, అది ఏం లేదు వాళ్ళకి కాఫీ టీ ఇస్తావని చెప్పి అంటే, మా అన్నయ్య కోసం కాఫీ టీ ఏంటి భోజనమే పెడతాను అని అంటూ ఉంటే, అన్నయ్య మళ్ళీ ఏంటిది అని అంటూ ఇంకా ఇది వీళ్ళకి ఏంటో తెలుగులోనే పిచ్చిగా అర్థం కావట్లేదు వీళ్ళకి అని అంటూ ఆర్య సీరియస్ అవుతాడు. ఇంకా తిట్టుకుంటూ ఉంటాడు తనలో తాను. ఇక అంతలో అను వచ్చేసి కూర్చోటంతో, నువ్వు చెప్పి చెప్తే నేను తీసుకొచ్చేవాడిని కదా అంటే, నువ్వు చెప్తే నేను తీసుకొచ్చేదాన్ని కదా, ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం కదా అని గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోతి ఇలా అంటుంది, యాదగిరి పెళ్ళాం మీరు ఎప్పుడు ఇలా గొడవ పడుతూ ఉంటే కాపురం ఎప్పుడు చేసేది అని అంటే ఇద్దరు షాక్ అయిపోతారు, కాపురమా అని అనేసి. ఇక అప్పుడే యాదగిరి అది దీనికి కొంచెం తొందర ఎక్కువ, ఎలా బిజినెస్ చేస్తారు అంటున్నాడు అని ఇలా కవర్ చేస్తాడు. ఇంకా.